జై తెలంగాణ. ఇక్కడికి విచ్చేసినటువంటి కొండోజు నరసింహాచారి గారికి, మొత్తం విశ్వ విశ్వకర్మ కుల బంధువులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అట్లానే సోదరుడు జాగృతి నవీనాచారి గారికి, ఆలకుంట హరి గారికి, వెంకట్ గారికి, సలీం అన్నకు, నరేందర్ యాదవ్కి, మన సీమ రమేష్ గారికి, సందీప్కి, మహేందర్ అన్నకి, సంపత్ గౌడ్ గారికి, భువన్ గారికి, అమ్మ అశోక్ గారికి, మా తమ్ముడు బాన్సువాడ నుండి వచ్చేసిన నవీన్ గారికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు కొండోజు నరసింహాచారి గారికి ఇప్పుడు నేను సత్కారం చేసిన. ఎందుకోసం అంటే ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అంశం మనల్ని మనల్ని తట్టి లేపుతుంది. ఆ అంశం కోసం మనం పనిచేయాలని చెప్పి కంకణబద్దులై ముందుకు పోతాం. పోతున్నటువంటి సందర్భంలో ఆ అంశమే తానైపోయి కంప్లీట్గా తన జీవనాన్ని ఆ అంశంతో ముడివేసుకొని పొద్దున్న లేస్తే రాత్రి వరకు తనేమన్నా రూపాయి సంపాదిస్తున్నా సంపాదిస్తున్నా లేదా అనేటటువంటి విషయాన్ని పక్కన పెట్టి కేవలం ఓం విశ్వకర్మ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని నడుపుతూ దాని ద్వారా అనేకమైనటువంటి విశ్వకర్మల యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి నరసింహాచారి గారు లాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. ఎందుకంటే గుర్తొచ్చినప్పుడు పనిచేయడం, ఎవరైనా అడిగినప్పుడు పనిచేయడం వేరు, కానీ పొద్దున్న లేస్తే ఇతరుల సమస్యలను పరిష్కరించడమే తన పనిగా చేయడం అన్నది చాలా రేరుగా ఉంటారు. కాబట్టి నరసింహాచారి గారిని మనస్ఫూర్తిగా నేను తెలంగాణ జాగృతి తరఫున సత్కరిస్తా ఉన్నాను. వారిని ఒకరోజు నరసింహాచారి గారిని నేను ఎటో పోతున్నా పోతుంటే అన్న మాట్లాడదామని బండెక్కించుకొని పోయినా. అసలు ఈయన ఫోన్ అంబులెన్స్ సైరన్ మోగినట్టే మోగుతారు. ఒకసారి ఆదిలాబాద్కి ఏం చేస్తారు, ఒకసారి మహబూబ్నగర్కి ఏం చేస్తారు, ఒకసారి ఇంకో గాడికి ఏం చేస్తారు. ఏంటి విషయం అని అంటే ఒక దగ్గర దొంగ బంగారం పట్టుకున్నాడు, ఇంకో దగ్గర పోలీస్ ఆయన ఫోన్ చేస్తారు, ఇంకో దగ్గర హాస్పిటల్ ఉండమంటారు, ఇంకో దగ్గర ఫీజు అంటారు. నిజంగా ఒక మనిషికి అంత టెన్షన్ తీసుకున్నాడు కూడా చాలా ఇబ్బందే. కానీ సంపూర్ణంగా సంపూర్ణంగా తన జీవితం మొత్తం కూడా విశ్వకర్మల కోసం అంకితం చేసినట్టుగా తను పనిచేస్తున్నాడు. కాబట్టి ఆ సమస్య గురించి మాట్లాడుతున్నప్పుడు తన కళ్ళు చెమ్మగిల్లినాయి. అది మామూలు విషయం కాదు. అందరికి ఇలా ఉట్టుట్టిగా మీద మీద మాట్లాడేటోళ్లకు అసలు కూడా అట్లా అనిపించదు. ఆ సమస్య ఏంది, దాని డెప్త్ ఏంది, దానివల్ల బాధపడుతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఏంది, ఆ ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళ ఫోటోలు చూస్తే నిజంగా చాలా దారుణమైనటువంటి బాధ. ఇందాక నరసింహాచారి గారు మాట్లాడుతూ ఒక రెండు అంశాలు చెప్పడం జరిగింది. ఒకటి ఫోర్ లెవెన్ జీవో, మీ అందరికీ నేను వాగ్దానం చేస్తా ఉన్నా, ఫోర్ లెవెన్ అనేటటువంటి యాక్ట్ సవరించే వరకు నేను మీ వెంటనే నడుస్తానని చెప్పి. నాకు నాకు ఒక మంచి పేరున్నది, ఏదైనా పట్టుకుంటే ఇడిచిపెట్టను నేను. కాబట్టి నేను ఫోర్ లెవెన్ యాక్ట్ని ఖచ్చితంగా వెంటబడి సవరించేంత వరకు కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అందులో లొసుగులు ఉన్నాయి. కొన్ని చాలా సందర్భాలలో ఎవరైతే మోసం చేయరో, ఎవరైతే అమాయకంగా వ్యాపారం చేస్తున్నాం అనుకుంటారో వాళ్ళు కూడా బలయ్యేటటువంటి విధంగా ఆ చట్టం ఉన్నది. సరే, దొంగలు పట్టుకోవాలి కరెక్టే, కానీ దొంగలు పట్టుకునేటటువంటి క్రమంలో మరి కంప్లీట్గా వృత్తి వృత్తి చేసుకునేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా నిరంతరం ఒక ఇన్సెక్యూరిటీ చేసేటటువంటి చట్టాలు ఎప్పుడు కూడా వాంఛనీయం కాదు. కాబట్టి అటువంటి చట్టాల సవరణ జరగాలి. దానికోసం మీ సోదరిగా నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. తను మాట్లాడుతుంటే నాకు ఒక ఆలోచన వస్తా ఉంది. దేశవ్యాప్తంగా విశ్వకర్మలు ఉన్నారు, దేశవ్యాప్తంగా విశ్వకర్మలు ఉన్నారు. తను ఒక మాట అన్నాడు, మలబార్ గోల్డ్ వాళ్ళు ఏడు వందల కోట్ల రూపాయలు ఎంఎస్ఎంఈ లోన్ తీసుకున్నారంటే ఒక్క దెబ్బకు నేను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఏందా అని ఆలోచన మొదలుపెట్టాను. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద సాదా విశ్వకర్మలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళను పక్కకు పెట్టి మరి మొత్తం ఇటువంటి వాళ్ళే తీసుకుంటున్నారా లోన్లు అనే విషయం కూడా మనందరం ఆలోచన చేయాలి. ఆర్టీఐ యాక్ట్ ఉంది, ఆ యాక్ట్ ద్వారా కూడా డెఫినెట్గా దీన్ని ఒక ఉద్యమంలాగా చేద్దాం మనం. ఎందుకంటే మీకు రావాల్సినటువంటి డబ్బులు జరగాల్సింది మీ జీవితాలు, ఇంకెవరో జీవితాలు మీ మీకు మీకోసం పెట్టినటువంటి ఫండ్స్ పోవడం కరెక్ట్ కాదు. దీన్ని చాలా చిత్తశుద్ధితోని లక్ష్యశుద్ధితోని చాలా సీరియస్గా ఇన్డెప్త్ అనాలిసిస్ చేసి మరి టేకప్ చేస్తాం తెలంగాణ జాగృతి తరఫున అని కూడా మీకు ఈ సందర్భంగా నేను మాట ఇస్తా ఉన్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకటే కలగన్నారు తెలంగాణ తెచ్చుకున్నప్పుడు, అందరం బాగుండాలి, సబ్బండ వర్ణాలు బాగుండాలి, సబ్బండ వర్గాలు బాగుండాలని ఒక కలతో తెచ్చుకున్నాం తెలంగాణ. ఉట్టుట్టి మీది మీదికి టైం పాస్కు ఏదో పాలిటిక్స్ కోసం తెలంగాణ తెచ్చుకోవాలి. తెలంగాణ తెచ్చుకున్నాక సమూలంగా మన జీవితాల్లో మార్పు రాకపోతే అది మనలాంటి వాళ్ళ తప్పు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నరసింహాచారి గారితో వారి వారితో కంటిన్యూస్గా మేము జాగృతితో అసోసియేట్ అయ్యి పనిచేస్తాం. ఎందుకోసం అంటే ఒక ఆలోచన ఉంది, ఎక్కడికక్కడ మండల స్థాయిలో మాల్ల లాంటివి కట్టియాలి, కట్టించి వృత్తి పనిదారులందరికీ మన విశ్వకర్మలతో పాటు వృత్తి పనిదారులందరికీ కూడా ఇవ్వాలనేటటువంటి ఆలోచన కూడా ఇదివరకు ఉండే కేసీఆర్ గారికి. అనుకోకుండా మన వరకు రాలేకపోయింది, అందలేకపోయింది. ఎందుకంటే అటువంటి ఏవైతే పెండింగ్లు ఉండిపోయినా వాటిని ఇప్పుడు మళ్ళీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి తెలుసో తెలియకను ఏది కాపీ కొట్టుడు అలవాటు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టోలో కూడా అదే పెట్టింది. ఏమని, ప్రతి మండలానికి కూడా ఒక మాల్ కట్టిస్తాం, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఐదు ఎకరాల భూమి ఇచ్చి విశ్వకర్మలు అందరి కోసం కూడా మేము కట్టిస్తామని చెప్పారు. కానీ మర్చిపోయారు మొత్తానికి. ఖచ్చితంగా దానికోసం మనం ప్రయత్నం చేద్దాం, వెంటబడదాం, వాళ్ళు కట్టే వరకు ప్రయత్నం చేద్దాం. వాళ్ళు కట్టకపోతే మళ్ళీ వచ్చేది మేమే కాబట్టి మేము మళ్ళీ పక్క కూడా కట్టేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక్కసారి అన్న ఒక మంచి మోడల్ చెప్పి నాకు నరసింహాచారి గారు, మనము ఒక అరవై డెబ్బై మందిని సొసైటీగా ఏర్పడి ఒక చిన్న ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ పెట్టుకుంటే మేమే ఒక ఐదు వందల మంది పిల్లలకు జాబ్ ఇచ్చేటటువంటి పరిశ్రమగా ఎదగగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా మాకు అట్లా ఏమైనా ప్రయత్నం చేసి పెట్టండి అన్నారు. ఆ ప్రయత్నాలు చేస్తూనే హక్కుభుక్తంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అంశాల మీద కూడా మీ వైపున ఉండి నేను పోరాటం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా కొంతమంది కూడా పొద్దున వచ్చినటువంటి విశ్వకర్మలకు సంబంధించినటువంటి సోదరులు వేరే వాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళందరూ కూడా నాకేం చెప్పిందంటే ఈ ఇన్సూరెన్స్ లాగా కూడా చేస్తున్నాం మేము అని చెప్పి చెప్పడం జరిగింది. వృత్తి పనులు చేసేటటువంటి టైంలో రకరకాల యాక్సిడెంట్స్ అవుతాయి కాబట్టి ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పి లేబర్ కార్డ్స్ కూడా ఇస్తున్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది.
లేబర్ కార్డు లేబర్ కార్డు ఇస్తాం. లేబర్ కార్డు
అటువంటి మంచి కార్యక్రమాల్లో మనందరం కూడా అసోసియేట్ అయిదాం, మనం కూడా తల ఒక చేద్దాం, వేస్తే అందరికి కూడా లాభం జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. అట్ the same time విశ్వకర్మలకు సంబంధించి మనం ఒక చిన్న విద్యా నిధిని కూడా స్థాపిద్దాం. దానికోసం ఎట్లా ప్రయత్నం చేయాలి, దాన్ని ఎట్లా డిజైన్ చేయాలి, ఇప్పుడు ఆ పాపను చెప్ ఆ పాప గురించి చెప్తా ఉంటేనే అనుకున్నాము. మీరు ఇక్కడికి నా దగ్గరికి వచ్చినారు కాబట్టి ఈ పాప బాధ్యత నేను తీసుకుంటా పర్సనల్గా. కానీ ఆ పాపలాగా మరింత మంది బాధపడకూడదు కాబట్టి ఒక శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా ఒక ట్రస్ట్ లాగా, ఒక విద్యానిధి లాగా పెట్టుకొని మనం పనిచేద్దాం. ఎందుకంటే ఇప్పుడున్న సర్కారుకు ఎంత చెప్పినా కూడా చెవుకలు ముందు శంఖం ఊదినట్టే ఉన్నది. ఫీ రియంబర్స్మెంట్ కూడా ఇస్తలేరు. మళ్ళా మొహమాటం లేకుండా, అసలు ఆ మాట అనబుద్ధి కాదు కానీ నాకు సిగ్గు లేకుండా అసెంబ్లీలో హామీ ఇస్తాడు ముఖ్యమంత్రి గారు, మేము నెక్స్ట్ మంత్ నుంచే ఫీ రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తామని. ఇంతవరకు దాని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు చిన్న స్కూళ్ళు మూతపడుతున్నాయి, పేద ఇంటి పిల్లలు చదువుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మన విశ్వకర్మల కాడికి మాత్రం ఖచ్చితంగా ఒక విద్యానిధిని మనం స్థాపించుకుందాం. దానికోసం నేను జాగృతి సంస్థ కూడా మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇందాక మాట్లాడినట్టుగా నకిలీ బంగారంకి సంబంధించి ఆ వీడియో చూసి నేను కూడా స్టన్ అయినా నిజంగా. ఎందుకంటే చూస్తే మంచిగా అద్భుతంగా ఉంది వడ్డానం, ఆ మనులు ఇప్పి చూస్తే లోపల ఇనుప ముక్కలు ఉన్నాయి. లిటరలీ ఆ రోజు షాక్ అయినా, ఇంత మోసం ఎట్లా చేస్తారు అని.
ఐదు తులాల
ఐదు తులాల పది తులాల ఇనుప ముక్కలు,
ఐదు తులాలు.
ఇరవై తులాలు.
ఇరవై తులాల ఇనుప ముక్కలు ఉన్నాయి. అంటే ఎవరన్నా పాపం కష్టపడి జీవితాంతం కూడబెట్టుకున్నటువంటి సొమ్ముతోని ఆడపిల్లకు వడ్డానం కొనిపెట్టి పెళ్లి చేస్తే అందులో ఇరవై తులాల ఇనుప ముక్కలు ఉంటే మరి ఏం చేయాలి ఈ షాప్లో? దీని మీద కూడా కఠినాతి కఠినంగా ప్రభుత్వాలు యాక్ట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఆ అన్న కేసులో పోలీస్ వాళ్ళు మరి ఎంత ముందుకు పోయినో నాకు తెలియదు, పట్టుకుంటలేరు ఇంకా.
పట్టుకొస్తలేరు. మొత్తం ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఆన్లో ఉన్నాయి, అన్ని ఆన్లో ఉన్నాయి.
ఇగో ఇవే ఇనుప ముక్కలు. బయటకు చూస్తే ఇట్లుంది, ఇది నేను పర్టికులర్గా చూసిన బయట ఆ రోజు వీడియో చూసి ఎంత షాక్ అయినంటే, బయటకు చూస్తే ఇట్లా మంచిగా ఉన్నాయి రాళ్ళు మనులు, వెనక చూస్తే ఇనుప ముక్కలు ఉన్నాయి.
ఐదు తులాలు ఇనుప ముక్క అట.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐదు ఐదు తులాలు, ఇరవై తులాలు ఇట్లా పాపము ఎంత దారుణంగా మరి వీళ్ళు బలైనరంటే మామూలు విషయం కాదు. ఇట్లాంటి సీరియస్ అంశాలు ఉన్నాయి. నేను కూడా డీజీపీ గారికి ప్రత్యేకించి మీ కేసు పర్టికులర్గా మాట్లాడతాను, మీరు ధైర్యం కోల్పో.